ఈ వెధవ దేహాన్ని దాచుకోవడానికి బట్టలే కట్టుకోవాలా చెప్పండి? కొంచెం దగ్గరికి రండి, లేడీస్ వినకూడదు. రాత్రుళ్ళు న్యూస్ పేపర్ని లుంగీలా చుట్టుకుని పడుకుంటానంతే.
అమ్మా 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 తల్లి అమ్మా,
ఏమిటయ్యా గోవిందు, ఏమిటా కంగారు?
ఒకసారి లోపలికి రండి తల్లి. దరిద్ర నారాయణ దిక్కుమాలిన అవతారం, పిసినారితనానికి విశ్వరూపం. రండి తల్లి, రండమ్మా, రండి తల్లి. అమ్మా చూడండి అమ్మా, ఈ సీన్ చూడండి.
ఏమండి, ఏమిటి పిచ్చి పని? మీకు మతికాని పోతుందా? ఏ
నువ్వు నోర్మై. లుంగీలు కట్టడం, తడపడం, ఆరేయటం, నీళ్ళ ఖర్చు, సబ్బు ఖర్చు, డబ్బు ఖర్చు. ఈ పేపర్ లుంగి ఓ అద్భుతమైన ఆలోచన. అసలు పేపరు చీర ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను ఇప్పుడు. ఒరే అరగుండు, ఒరే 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 ఒరే, లోపల ఇంకో పేపర్ ఉంది, అది నువ్వు కట్టుకో, గొప్ప సుఖంగా ఉంది.
అమ్మో! మీ సుఖాన్ని చుంచులెత్తుకుపోరు. నా వల్ల కాదు మహాప్రభు, నా వల్ల కాదు. అది చిరగరాని చోట చేయి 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 చిరిగి నన్ను ఇబ్బంది పెడుతుంది. నన్ను వదిలేయండి మహాప్రభు, నన్ను వదిలేయండి మహాప్రభు.